వానదేవుడా, ఏంది మాకు ఈ కష్టాలు? ఎక్కువనన్న కొట్టు, తక్కువనన్న కొట్టు, కానీ పొద్దుమాపు పడ్డట్టు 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 తాపకుండా చినుకులేందయ్యా. ఉతికిన బట్టలు ఉతికినట్టే ఉంటున్నాయి, ఎండేసిన బట్టలు ఎండేసినట్టే ఉంటున్నాయి. ఏం చెప్పమంటావు తండ్రి మా బాధలు? ఇంట్లో ఉండలేం, బయట పోలేం. ముందే ఆషాఢం, ఆపై ఆఫర్లు, లేడీస్కి ఇష్టమైన నెల ఆషాఢం అంటే. జరంత మాపై కనికరించు స్వామి, ఆ వర్షం బంద్ చేయి స్వామి. కొంచెం ఆషాఢం పోయే వరకన్నా మా ఆడవాళ్ళందరం కలిసి కేజీల కేజీల చీరలు కొనుక్కుంటాం. ఆ వర్షానికి ఎటు బయటకు వెళ్ళలేకపోతున్నాం తండ్రి. వానదేవుడా, ప్లీజ్ వానదేవుడా, మా బట్టలు ఎట్లా ఎండయి, కనీసం కేజీల కేజీల చీరలైనా తీసుకొచ్చి అవన్నీ వాడుకుంటాం తండ్రి. జర్రంతా మా మొర ఆలకించరాదు వానదేవా. చూడు తండ్రి చూడు, మాపై దయ చూడు మా ఆడోళ్ళ పైన. ఎందుకంటే ఆషాఢం పండుగ స్వామి, ఇంకెప్పుడో మళ్ళీ రాదు సంవత్సరానికి ఒకసారి.